అన్ని చేపిస్తున్నారు? అన్ని చేపిస్తున్నారా? అన్ని తినడానికేనా? హాయ్ అండి, welcome to my AVN kids channel. బాగున్నారండి అందరు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పొద్దున్న ఇంటి ముందు చేపలు వస్తే చేపిస్తున్నాను. వాళ్ళిద్దరు చూడండి ఎలా చేపిస్తున్నారు దగ్గరుండి.
తెలుసుకుని ఎవరైనా కావాలంటే అడగమ్మా, కలిసి శుభ్రంగా మళ్ళీ ఒక మాట చేస్తాను కూర్చొని. నేను అటు ఇటు పెట్టేసి.
ఇప్పుడు ఎవరు తింటారు అవి? మీరు తింటారా?
నువ్వు తింటావా?
తింటానుగా మరి.
రోజు అంటే
నీకు
నాకు రోజు అంటే
చేపలంటే ఇష్టమా?
అయ్యి.
ఏమైంది? తల్లిందా?
తనలేదు, తగిలిందిలే ఊరికనే. తను ఊపుకుంటూ ఊపుతుంటుంది గిన్నె తగిలింది. నువ్వెక్కడికి ఇట్రా? ఎక్కడికి? మామని పని చేసుకునివ్వండి.
స్కూల్కి వెళ్తారా మీరు? స్కూల్కి ఏ వాళ్ళు ఎందుకు వెళ్ళరు? చేపలు ఉన్నాయి అంటున్నా. చేపలు.
అవునా? చేపలంటే ఇష్టమా? అవి మనకు కాదుగా చేపిస్తుంది మరి. కావా అంటే ఎలా? మనకు కాదు చేపిస్తుంది.
ఎందుకు అదంతా నిండాలన్న చేపలు? మంత్రాలు చదువుతున్నా. మరి అటువంటప్పుడు మంత్రాలతో చేపలు నిండితే మరి ఇంకెందుకు మనం కొనుక్కోవడం? ఆ గిన్నె నిండేటట్లయితే. మీరే చేస్తారా పులుసు కూడా? ఇద్దరు చేస్తారా చేపల పులుసు?
చేప చేప అంటే నాకు ఇష్టం. చేప.
అందుకే చేపిస్తున్నాం మన కోసమే. చేపలు పట్టే వాళ్ళు కూడా అట్టాగే పెట్టుకుంటారు.
నాన్న. అక్క వాళ్ళు
ఉం?
అక్క వాళ్ళు
ఏంటమ్మా?
మీరు కూడా వెళ్ళండి స్కూల్కి. మరి వెళ్ళంటే ఎట్లా?
అచ్చలేదు.
ఉం?
అస్సలు వెళ్ళవా? కట్టేసి వదిలిపెట్టి వస్తా.
వద్ద.
మచిలీపట్నంలో.
మచిలీపట్నంలో వెళ్తావా? ఇక్కడ వెళ్ళవా? ఎందుకు వికాస్ని అటు ఇటు తెగ తిరుగుతున్నావు?
పెట్టేయమ్మా పెట్టేయమ్మా, కట్టి.
గిన్నె ఇయ్యరా.
గిన్నె అంటే
కింద పెట్టు, కింద పెట్టు.
కింద పెట్టేసి నిండిద్దిలే, మీ మంత్రాలతో గిన్నె మొత్తం నిండిద్దిలే అది.
చేప
నువ్వు చేప
ఉమ్.
తింటావా?
మరి మంచి ఉప్పేసి కడుక్కోండమ్మా.
అలాగేనండి.
మా నేను చేస్తా.
వద్దు, నువ్వు తీస్తే మీరు పడద్దు. నువ్వు చేతులు అడ్డం పెట్టు కెమెరాకి, ఏం పడిద్ది?
ఇలానా?
చేతులు అడ్డం పడితే పడదు.
మమ్మీ ఎత్తుకుంటావా?
ఏం చేస్తా ఎత్తుకోని ఏం చేస్తా?
చేపలు కూడా అక్కడ టబ్లో దగ్గరికి
అటుకెళ్ళు.
చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో?
చేపలు ఉన్నాయి చూడండి.
నువ్వు చెయ్యి అడ్డం పెడుతున్నావు. ఫింగర్స్ ఇది
ఇది వచ్చింది.
అందుకనే ఎటు నేను చూసుకుంటాను.
బోల్ చేపలు,
ఏంది ఇప్పుడు చెప్పు? ఎన్ని బోల్డ్ చేపలా?
బోల్ చేపలు.
ఎన్ని ఉన్నాయి?
1 2 3 4 5 6, 7, 8, 9, 10.
10 ఉండే, 10 అయినా ఉంది. నువ్వు లెక్క పెట్టు దిగి, కౌంట్ చేయి.
11, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23,
బడికి పోద్దా?
అక్కడ ఎల్కేజీ చదువుతున్నారు.
24, 25, 26, 27, 28, 29, 20,
ఏంటి
30
30.
చేప అంటే
30 ఉన్నాయా?
ఎందుకు ఇష్టం?
And ball
ఎందుకు ఇష్టం అంట?
నీకు చాప్ కావాలా? అవి మనకు కాదు, అంకుల్ వాళ్ళకి చేపిస్తున్నాం మనం. ఇక్కడ పట్టుకో, నువ్వు అక్కడ పట్టుకుంటే ఫింగర్స్ అడ్డం పడతాయి. ఇటు వచ్చింది.
చూద్దామా?
అదేనా? అదిగో ఈ చేప చూడు, ఈ గొరక చేప చూద్దాం. అది కూడా చేసిందిరా మొత్తం వచ్చేది.
మామూలు
ఆ కెమెరా ఎదురుకెళ్ళి అయిపోయింది, మేము చేపలు చేపించుకోవడం చెప్పండి.
తీసుకున్నావా? సెట్ తీసుకున్నావా? అమ్మా తీసుకో.
పో అవి పో.
తీసుకెళ్ళమంటావా సెట్?
సెట్ తీసుకోమంటారండి.
ఇంకేమైనా ఉందా చేయాల్సింది?
అయిపోయింది, చేపలు చేసేసారు చెప్పు చెప్పు.
యాపిల్ చేసేసి చేపలు చేసేసా యాపిల్.
చేప ముచ్చులే తింటావు
కింద పడేయకు బాయ్.
కింద పడేస్తాం అంత ఊపితే.
తింటావు అంటున్నారు.
పద లోపలికి పద.
ఇంట్లో తీసుకెళ్ళండి పోండి.
అమ్మాయి నీకు బంగారులో బాగా వస్తావు కదా, బంగారు దేవుడువా బాగా.
నువ్వు కూడా పో. చేప వచ్చింది పో.
ఏంట్రా ఈ చేప చెప్పు, అవి కూడా చేసిందిరా, శుభ్రం చేస్తురా. బంగారు నువ్వురా, ఆ గొరక చేప ఎంత ఇస్తావు చెప్పు.
చెప్పు బాయ్ చెప్పు, మా చేపలు అయిపోయినాయి అని చెప్పి చెప్పు బాయ్.
Bye
ఇటు చూసి చెప్పు.
bye.
సరే ఉంటానండి, అయిపోయింది, చేపలు చేపించేసారు, తీసుకెళ్ళి లోపల పెట్టేశారు. ఇంకా ఉంటానండి.
ఎవరికైనా కావాలమ్మా?
మరిన్ని వీడియోస్ కోసం మా channel like, share, comment and subscribe చేసుకోండి. ఇక్కడ వికాసం లోపలికి వెళ్దాం చెప్పి చేసేసారుగా.
నువ్వు డబ్బులు తీసుకో ముందు అబ్బాయి దగ్గర. వాళ్ళు రెండు చేపలు తీసుకో, నేను ఇస్తాను నీకు.
ఇది అయిపోయింది.
అంటే అవి గొరక ఏం చేస్తుందా చేప?
కళ్ళు చేప బాగుంటుంది, ముందు ఉండదు, బ్రహ్మాండం ఉంది కూర, బ్రహ్మాండం ఉంది.
కొన్ని కాదు, రుచిగా బాగుంటుందా? ముందు ఎక్కువ ఉండదు, మొత్తం కలిపెత్తారు. ఇలా ఇచ్చేస్తారు.
బాయ్ చెప్పు, ఇటు తిరిగి బాయ్ చెప్పు.
ఇదిగో ఇవాళ రెండు ఇచ్చారు. ఏ పోతే నేను ఇవ్వాలి రేపు చెప్తా. అమ్మాయి వాళ్ళు రెండు ఇచ్చారు, ఒక అమ్మాయి ఇచ్చిపోయింది ఒక చెప్పురా.